ఆంటీ గారు, ఏం పేరు మీది?
కోల దమయంతి అండి.
ఏం చేస్తారమ్మా?
ఇంటికాడే ఉంటామండి.
ఇంటి దగ్గరే ఉంటారు. ఎలా ఉంది అసలు ప్రభుత్వ పనితీరు? ఎలా ఉంది? ఇరవై సంవత్సరాల కాలం పూర్తయింది, ఎలా ఉంది అసలు?
రోడ్లు వేసారండి మాకు, చాలా బాగుంది. ఇంకా అన్ని పథకాలు ఒక్కొక్కటి అమలు చేస్తున్నారు.
అంటే అసలు చేయట్లేదు అంట, ప్రజలను పట్టించుకోవట్లేదు ఈ ప్రభుత్వం అంటున్నారు మరి.
చేస్తున్నారండి, <chuckles> చేస్తున్నారు. ఎందుకు అనుకోవాలి, ఒక్కొక్కటి అమలు చేస్తున్నారు అంతే. అంటే ఒక్కసారే కాకుండా.
అంటే మీ మహిళలకు కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడే బాగుంది, పథకాలన్నీ ఇచ్చారని చెప్పి అంటున్నారు. అప్పుడు బాగుందా ఇప్పుడు బాగుందా మీకు?
ఇప్పుడే బాగుందండి. ఇస్తామని అంటున్నారు కదా, అమలు చేస్తామన్నారు. ఇంకా ఆడవాళ్ళకి కూడా నెలకు పదిహేను వందలు ఇస్తామని అన్నారు. అవన్నీ బాగున్నాయని అనిపిస్తుంది.
ఉచిత బస్సు ఫ్రీ,
ఉచిత బస్సు ఫ్రీగా ఉంది. అది ఎక్కడికి వెళ్ళాలనుకున్నా వెళ్తున్నాం, వస్తున్నాం.
డబ్బులు పడుతున్నాయి, గ్యాస్ బండ్ డబ్బులు పడుతున్నాయి అమ్మా.
మాకు పడలేదండి. కొంతమందికి పడినాయి, కొంతమందికి పడలేదండి.
ఫైనల్గా అయితే ఈ ప్రభుత్వం అంటే గతంలో ఐదేళ్ల పాలన జగన్మోహన్ రెడ్డి చూశారు. మీరు మాకు ఈ ప్రభుత్వం వస్తే మాకు ఈ మంచి జరుగుతుందని చెప్పి ఒక అవగాహనతోనే ఓటేసి ఉంటారు ప్రభుత్వానికి. మీరు అనుకున్నట్లు ఈ ప్రభుత్వం పనిచేస్తుందా?
పని చేస్తున్నారు. ఒక్కొక్కటి అమలు చేస్తున్నారండి. అమలు చేస్తారని కూడా మేము కోరుకుంటున్నాము. అది
మరి మళ్ళీ జగన్నే కా రావాలి, జగన్నే గెలిపించుకుంటానంటగా, మరి నిజమేనా?
అనలేదండి. అది అనుకుంటున్నారేమో కానీ మాకు అంటే తెలీదు.
జగన్ కోరుకో
కాకపోతే తెలుగుదేశంకే మేము వేసాము. ఆయన్నే కోరుకుంటున్నాం మేము కూడా. అది ఇంకా కోరుకోలేదు మరి.
జగన్ అయితే కోరుకోవట్లే మళ్ళీ.
<laughs>
అంటే మీరు ఎక్స్పెక్ట్ చేశారమ్మా గతంలో జగన్కి నూట యాభై సీట్లు వచ్చినాయి, పదకొండుకు దిగజారిపోతాడని చెప్పి మీరు అనుకున్నారు అసలు?
అనుకున్నామండి, అవి వస్తాడని అనుకున్నాము. తెలుగుదేశం వస్తుందని అనుకున్నాము. ఈ సంవత్సరం వచ్చింది.
వచ్చింది, మీరు అనుకున్నట్టు పని చేస్తుంది.
అదే పని చేస్తుంది.
ఓకే అన్న, నమస్తే అన్న.
అదే.
ఏంటి అసలు ఈ రోజున పూర్తిగా chandrababu ఎన్డీఏ కూటమి వచ్చాక లా అండ్ ఆర్డర్ పూర్తిగా క్షీణించింది, గతంలో జగన్మోహన్ ఉన్నప్పుడే పోలీసు వ్యవస్థ సక్రమంగా నడిచిందని చెప్పి వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు, ఏం చెప్తారు మరి?
వాళ్ళ స్వార్థం కోసం వైసీపీ నాయకులు మాట్లాడుకుంటా ఉన్నారు, అలిగేషన్ చేశారు. జనాల్లో సామాన్యునికి ఫ్రీడమ్ ఇచ్చింది తెలుగుదేశం పార్టీనే. వాళ్ళు అలిగేషన్ లేపేదానికి ఈ విధంగా చెప్పుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళ మాదిరిగా chandrababu నాయుడు ఏ రోజు పోలీస్ శాఖను పబ్లిక్లో విమర్శించి మాట్లాడలేదు. నేరుగా పేరెత్తి ఓ ఒక ఎస్పీని, ఓ డిఎస్పీని, ఒక సిఐని, ఎస్ఐను నేను వచ్చిన తర్వాత మీ అంత చూస్తామనింది వైసీపీ పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారే కదా. మరి మీడియాకు తెలుసు కదా. మరి వాళ్ళు వాళ్ళు నేరుగా పోలీస్ శాఖనే వాళ్ళు పేరెత్తి విమర్శించేటప్పుడు మరి జనాల్లోకి ఎందుకు చెప్పరు వాళ్ళు తొక్కుతానని?
అంటే నిన్న చిలకలూరుపేట మాజీ ఎమ్మెల్యే కూడా విడదల రజనీ మాట్లాడుతున్నారు, రేపు పొద్దున అధికారం చేపట్టేది మేమే, ఎట్టి పరిస్థితుల్లో మీ పోలీసు వ్యవస్థ ఎవరైతే మా మీద ఇచ్చేసారో వాళ్ళందరూ అంతు చూస్తా అని చెప్పి కూడా విడదల రజనీ మాట్లాడుతుంది, ఏం చెప్తారు మరి?
వాళ్ళు పోలీస్ వ్యవస్థ ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళకి సపోర్ట్ చేయదు.
లాస్ట్ టైం బాగా వాళ్ళ కష్టాలు అనుభవించారు పోలీసు వారు. కాబట్టి వాళ్ళకు అనుకూలంగా మలుచుకోవాలనే ఉద్దేశంతో మాట్లాడుతున్నారో, లేదంటే జనాలకు ఈ విధంగా మనం జనాల్లోకి ఈ విషయం పంపిస్తే వాళ్ళు ఏమన్నా మార్పు వచ్చి మాకు అంత ఎంతో సపోర్ట్ చేస్తారనే ఉద్దేశంతో వాళ్ళు చెప్పుకుంటారు. పోలీస్ వ్యవస్థ ఎవరి బాబు సొమ్ము కాదు, అది ప్రజాస్వామ్యానికి సహాయపడే వ్యవస్థ. ప్రజాస్వామ్యంలో వన్ ఆఫ్ the part అది.
అవును. అంటే సార్ మరి ఈ లెవెల్లో మాట్లాడితే మళ్ళీ ప్రజలు అసలు ఎలాంటి సందేశాలు అనుకుంటున్నారు సార్ ప్రజలకి? ఇలా కక్ష సాధింపు చర్యలు చేపట్టడం కానీ, లేదా ఒక ప్రభుత్వాన్ని విమర్శించడం కానీ, రప్పారప్ప డైలాగులు కానీ, అసలు ఎలాంటి సందేశాలు అనుకుంటున్నారు ప్రజలకు వాళ్ళు?
జనాలు తెలుసో తెలియకో లాస్ట్ టైం ఓటేసాము, ఈ విధంగా వీళ్ళు మాట్లాడుకుంటా ఉంటారు ఇంతే, ఇంక వీళ్ళకి ఇంతకు మించి ఏం చేయలేరు. ఒకసారి ఏదో గతంలో వాళ్ళ ఫాదర్ చేసిన అభివృద్ధి, వాళ్ళ ఫాదర్కి ఉన్న అనుభవము, ఆ సామాజిక వ్యవస్థ అంత ఇంత గత కాంగ్రెస్ పార్టీలో చేసిన మేలు చూసి ఓటేసినారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ పథకాలు ఏమీ లేవు. జగన్మోహన్ రెడ్డి గారు ఏ దగ్గర ఏ వ్యక్తి దగ్గరికి స్వయంగా సాయం చేసిన సందర్భాలు లేవు.
సార్ మీరు ఎక్కడ సార్?
మేము కడప డిస్టిక్.
కడప డిస్ట్రిక్ట్. ఏంటి అసలు జగన్మోహన్ రెడ్డి గారు కూడా మీరు ఒక దగ్గరలోనే ఉంటారు కడప. ఏం చెప్తారు అసలు అక్కడ అక్కడ రాజకీయాల వ్యవస్థ ఎలా ఉంది అసలు పరిస్థితి?
రాజకీయ రాజకీయ వ్యవస్థ గురించి జనాలు మాట్లాడుకునే స్టేజ్లో ఈ రోజులో లేరు. ఎవరు మేలు చేస్తే వాళ్ళకు ఓటేద్దామనే ఉద్దేశంతో. ఆ రోజు జనాల్లోకి ఎవరు ఎంత డబ్బులు పంపించినా వాళ్ళ నిర్ణయం వాళ్ళదే. వీళ్ళ సేఫ్టీ కోసం ఇంకో లీడర్ తయారు కాకూడదన్న ఉద్దేశంతో ఈ డబ్బు పంపకాలు జరుగుతున్నాయి.
అంటే ఓటుకి గతంలో చూసాం మనం, ఒక ఓటు కొనాలంటే ఎంతగానో పెట్టడానికి రెడీగా ఉన్న వైసీపీ నాయకులు అని చెప్పి కూడా కొన్ని వీడియోలు చూసాము. మరి ఈ ఎలక్షన్స్లో కూడా వైసీపీ వాళ్ళు గెలవడానికి అలా రిగ్గింగ్ చేసే పరిస్థితి ఏమన్నా ఉందా సార్? మరి
అది ఏ వ్యవస్థకు జరగదు. రిగ్గింగ్ అనేది ఏ వ్యవస్థకు జరగదు. అది జరిగినా ఒకసారే, రెండోసారి ఎవరు ఉపయోగించుకోలేరు.
మరి పాదయాత్ర చేస్తా అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి, మరి ప్రజలు నమ్ముతారండి మరి?
గతంలో చేసే ఓటేసినారు, ఈసారి జనాలు లేకపోతే అతను పాదయాత్ర చేస్తే ఎందుకు వచ్చారని అడుగుతారు.
ఏం సార్ మరి మీరు అలా మాట్లాడుతున్నారు? మరి ఒక వైసీపీ వాళ్ళేమో అలా ప్రజలు మనం మాకు చాలా ఉంది, మళ్ళీ ప్రజలు జ జగన్ గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారంటున్నారు. మరి
రాజశేఖర్ గారు ఒకసారి కదా పాదయాత్ర పాదయాత్ర చేసింది, రెండోసారి ముఖ్యమంత్రి అయినారు కదా, మరి జగన్మోహన్ గారు ఎందుకు కాలేకపోయినారు? మరి జగన్మోహన్ గారు ఎందుకు కాలేకపోయినారు రెండోసారి? నూట యాభై ఒక్క సీట్లు అప్పుడు రాజశేఖర రెడ్డి ఫిఫ్టీ ఫిఫ్టీ, నూట తొంభై నాలుగు నూట యాభై మూడు అయినాయి రాజశేఖర గారికి. ఫస్ట్ నూట తొంభై నాలుగు మళ్ళీ నూట యాభై మూడు అయినాయి రెండు వందల డెబ్బై ఐదులో అతను నెగ్గుకొచ్చారు. మరి ఈరోజు పాదయాత్ర చేసి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యి పదకొండు ఎందుకైనాయి?
ఎందుక మీరే చెప్పాలి అది ఎందుకైందో. గతంలో నూట యాభై ఒక్క సీ నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకి మీరే కదా మనమే ఓట్లేసి గెలిపించే ఇచ్చాము ఓట్లేసి, ఎందుకని?
మరి ఇంక వాళ్ళు అంటే ఎందుకని అంటే అంత దాంట్లో ఏమి లేదని. ఇప్పుడు మీ వ్యవస్థ మీడియా వ్యవస్థ ఉంది, నిజం ఉంటే ఛానల్ పెట్టుకుని ఆన్ చేస్తారు, అబద్ధం ఉంటే తెలిసిందే అని చెప్పి క్లోజ్ చేస్తారు.
అవును.
ఉదాహరణ అంతే కదా. మీడియా వ్యవస్థ నిజం ఉంటే ఎట్లా చూస్తారో పరిపాలన కూడా నిజం, పరిపాలన పనికొస్తారంటే ఓటేస్తారు.
మరి ఏం చెప్తారు ఫైనల్గా? పేరు నాని మాట్లాడుతున్నాడు, లా ఆర్డర్ పూర్తిగా క్షీణించింది, లేదా జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తే ప్రజలు విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చాడు గతంలో, విద్యాపరంగా కానీ వైద్యపరంగా కానీ వ్యవసాయ పరంగా కానీ. ఈ ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి మార్పులు తీసుకొచ్చాడు, అభివృద్ధి చేశాడు జగన్మోహన్ రెడ్డి, ఈ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, గాలికి వదిలేశారు అంటున్నారు. ఏం చెప్తారు మరి?
జగన్మోహన్ రెడ్డి గారు చివరి లాస్ట్ టైం ముఖ్యమంత్రి అవ్వడానికి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ సంక్షేమ పథకాలు, అర్థమైందా? ఆ సంక్షేమ పథకాలు హండ్రెడ్ పర్సెంట్ జనాల్లోకి తీసుకొచ్చి దాన్ని సుపరిపాలనకు అందజేసిన వ్యక్తులు కూటమి, అర్థమైందా? దాంట్లో ఈరోజు తెలుగుదేశం పార్టీ ఈ స్టేజ్లో ఉంది అంటే సొంత అనుభవం కన్నా సొంత నిర్ణయాల కన్నా అంత ఇంత పవన్ కళ్యాణ్ గారి శ్రమ ఉంది. పవన్ కళ్యాణ్ గారు చివరి స్టేజ్ వరకు ప్రయత్నం చేసి కూటమి ప్రభుత్వాన్ని నెక్స్ట్ టైం కూడా నిలబెడతారు.
అంటే సార్ మరి ఈ రోజున పవన్ కళ్యాణ్ గారి మీద కూడా వ్యంగ్యంగా విమర్శలు చేస్తూ ఉన్నారు. మొన్న డి దీనిలో చేస్తూ ఉంటే అభివృద్ధి దానిలో చేస్తూ ఉంటే తిరుపతిలో టిఫిన్ చేస్తున్నారు, లేదా మంగళగిరిలో టిఫిన్ చేస్తున్నారు, హైదరాబాద్లో లంచ్ చేస్తున్నారు, తిరుపతిలో డిన్నర్ చేస్తున్నారు అని చెప్పి ఒక వ్యంగ్యంగా విమర్శలు చేస్తున్నారు. ఏం చూడొచ్చు అంటే ఇక్కడ దోచుకో దోచుకుంటానికి తప్ప పరిపాలన ఏమీ చేతకట్లేదు కూడా పవన్ కళ్యాణ్ అని చెప్పి అంటున్నారు.
అవన్నీ నా మనకు తెలిసి అయితే ఎనీ వేస్ట్ కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని విధాలుగా వ్యవహరించాల్సి వస్తుంది వాళ్ళు. ఏ విధంగా అంటే జనాలు లేకపోతే వాళ్ళు తెలుసుకోవాల్సినవి కొన్ని తెలుసుకోలేరు, జనాలతో పోతే అసలు తెలుసుకోలేరు. ముందుగా ఇన్ఫర్మేషన్ ఇచ్చిపోతే జాగ్రత్త పడతారు. కాబట్టి పవన్ కళ్యాణ్ చే ప్రజలకు న్యాయం చేయాలనే ఉద్దేశంతోనే అతను దగ్గరుండి బాధ్యతగా వ్యవహరించి chandrababu నాయుడు గారు లోకేష్ గారికి అనుచరుడిగా పనిచేస్తూ నడుచుకుంటారు.
సార్ మరి ఈరోజు లోకేష్ గారి గురించి తీసుకుందాము. మరి ఆయన గతంలో గత IT మినిస్టర్ని చూసాము, మరి ఇప్పుడు IT మినిస్టర్గా లోకేష్ గారు చేస్తూ ఉన్నారు. అసలు ఆయన పనితీరు ఎలా ఉంది సార్? గతంలో మంగళగిరి కూడా ఇప్పుడు టీడీపీ చాలా సంవత్సరాల తర్వాత ఇప్పుడు విజయ్ తొంభై వేల మెజార్టీతో గెలిచింది లోకేష్ గారి. ఆయన పనితీరు ఎలా ఉంది అసలు ఈ రోజున?
మంగళగిరిలో అంటే మనకు తెలియని చెప్పకూడదు, ఇక్కడ లోకల్ వాళ్ళకి తెలిసిండాలా. నాకు తె
అంటే అసలు ఆయన పనితీరు ఎలా ఉంది అసలు లోకేష్ గారి పనితీరు?
లోకేష్ గారి పనితీరు నూటికి నూరు పాళ్ళు బాగుంది. అతను ఎందుకంటే ఇక్కడి నుంచి మంగళగిరిలో గెలవాలనే ఉద్దేశంతోనే గత ఐదు సంవత్సరాల్లో కూడా అతనికి ప్రతి ఒక్కరికి సహాయపడి అన్ని వర్గాల వాళ్లకు దగ్గర తీసుకొని అదేవిధంగా ఆ మంగళగిరి నియోజకవర్గాన్ని ఏ విధంగా డెవలప్ చేసి మంగళగిరిలో ఎట్లా అనుకూలంగా రాష్ట్రమంతా కూటమి ప్రభుత్వంతో కలుపుకొని పోయి అదే విధంగా ఉన్నాడు.
అంటే గతంలో ఆయన నిలవేదిగా ట్రోల్ చేశారు, పప్పు పప్పు అని, లేదా మాట తీరు సరిగ్గా లేదు అని చెప్పి ట్రోల్ చేశారు. మరి ఇప్పుడు మాట తీరు కానీ లేదా వైసీపీ వాళ్ళతో మాట్లాడతాం కానీ ఎలా ఉంది అసలు ఆ మాట తీరు?
ఎలిమెంటరీ స్కూల్లో అబ్బాయిని కూడా ఇంటెలిజెంట్ అయ్యేంత వరకు టీచర్లు మాట్లాడతారు, సాటి సీనియర్స్ మాట్లాడతారు. అనుభవం వచ్చి ర్యాంక్ సాధించిన తర్వాత
ఫైనల్గా అయితే ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు సార్ ఈ ప్రభుత్వ పనితీరుతో.
నూటికి నూరు పాళ్ళు సంతోషంగా ఉన్నారు దాంట్లో తిరిగేది.
Thank you sir.